అది ఒకప్పటి ఫేమస్ హోటల్. ఆ హోటల్ పేరు చెప్పంగానే వారు పెట్టే వంటలతో పాటు వారు చూపించే అభిమానం, వారు కొసరు కొసరి వడ్డించే విధానం గుర్తుకు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు వారి పరిస్థితి పేరు గొప్ప ఊరు దెబ్బలాగా మారిపోయింది. అదే కాకినాడ సుబ్బయ్య హోటల్. ఒకప్పుడు మంచి టేస్ట్ అండ్ స్పైసీగా ఉండే ఈ హోటల్ ఇప్పుడు పరిస్థితి రాను రాను దిగజారిపోతుంది. ఎక్కడ చూసినా కానీ వారి ఫుడ్ క్వాలిటీ పడిపోతున్నట్లు భయంకరమైన విమర్శలు వస్తున్నాయి. ఒక ప్లేట్కి మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఛార్జ్ చేసే ఈ హోటల్ ప్రస్తుతం హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ బ్రాంచ్లను అయితే కలిగి ఉంది. బిజినెస్ అనేది ఎక్స్పాన్షన్ చేసిన తర్వాత వీళ్ళ క్వాలిటీ పూర్తిగా పడిపోయిందని నిజంగా కాకినాడ హోటల్ ఫుడ్ని టేస్ట్ చేసిన వారైతే చెప్తున్నారు. రీసెంట్గా చూసుకున్నట్లయితే కాకినాడలో ఉన్న వారి మూడు బ్రాంచుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే తనిఖీలు చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో డే కాలం చెల్లిపోయిన వంట పదార్థాలు అయితే వారు కనుగొన్నారు. వాటిలో అప్పడాలు, పచ్చళ్ళు, పిండి వంటలతో పాటు ఇతర వంటలు కూడా ఉన్నాయి. అయితే దీని పట్ల ఫుడ్ సేఫ్టీ అధికారులు సీరియస్ అవ్వడం అయితే జరిగింది. వారికి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. మరోసారి ఇలాంటిది రిపీట్ అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరిగిద్దని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అసలు సుబ్బయ్య గారి హోటల్ టేస్ట్ ఎందుకు ఇలా పోతుంది, అసలు సుబ్బయ్య గారి హోటల్ ఏ విధమైన మార్పులు చెందిందని ఒకసారి చూసుకుందాం. కాకినాడలో ఒకప్పుడు చిన్న హోటల్గా స్టార్ట్ అయిన కాకినాడ సుబ్బయ్య హోటల్ రాను రాను వారి టేస్ట్ బాగుండడంతో కాకినాడలోనే మూడు బ్రాంచ్లు ఎక్స్పాన్షన్ చేసుకునేందుకు వారికి అవకాశం లభించింది. దాని తర్వాత వారి ఫుడ్ టేస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఆదరణ పెరిగే కొద్దీ వారు హైదరాబాద్తో పాటు రాజమండ్రి, వైజాగ్, ఇలా తిరుపతి, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారైతే బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. బ్రాంచ్లు ఎక్స్పాన్షన్ అయిన తర్వాత ఇక్కడ కూడా వారికి అంతే ఆదరణ లభిస్తున్న తరుణంలో వారి ఫుడ్ క్వాలిటీ అయితే రోజు రోజు దిగజారిపోతూ వస్తుంది. అసలు ఒకసారి చూసుకున్నట్లయితే బిర్యానీలో కానీ లేదంటే వెజిటేరియన్ ఐటమ్స్లో కానీ నాసిరకం క్వాలిటీలు వాడారని, అసలు టేస్టే లేవని, లేదంటే కారం ఎక్కువైందని, లేదంటే ఉప్పు ఎక్కువైందని ఇలా భారీ స్థాయిలో కంప్లైంట్లు అయితే మనం సోషల్ మీడియా వేదికగా రోజు చూస్తూనే ఉన్నాం. పలుసార్లు పేపర్లో కూడా ఈ ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇటీవల ఫోకస్ అయితే పెంచారు. ఏ హోటల్స్ పైన అయితే ఎక్కువ కంప్లైంట్లు వస్తున్నాయో వారిపైన రైడ్లు చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే సుబ్బయ్య గారి హోటల్ కూడా టార్గెటెడ్ లిస్టులో ఒకటిగా మారిపోయింది. అందులో భాగంగానే నిన్న వారు రైడ్ చేయడం కూడా జరిగింది. ఈ రైడ్స్లో కాలం చెల్లిపోయిన వాటిని వారు అలాగే పెట్టుకుని వారు వాటిని విక్రయించే పనిలో కూడా ఉన్నారని చెప్పి తేలింది. అయితే అంత పెద్ద పేరున్న హోటల్ కాలం చెల్లిన పదార్థాలు అమ్మి ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటుందని వారి కస్టమర్లు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.